రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఇప్పుడు కొమ్మెండు తెగులు సమస్య వస్తుందని చాలామంది రైతులు అయితే మనల్ని అడగడం జరుగుతుందండి. సో అందుకు గాను వాడుకోవాల్సిన కొన్ని బెస్ట్ మందులు అయితే చెప్తాను. సో ఈ కొమ్మెండు తెగులు సమస్య అనేది మనకు మేజర్గా అయితే ఒక తెగులు సమస్య, ఒక తెగులు సమస్యగా అయితే పరిగణించవచ్చు. సో ఇది మేజర్గా తెలుసుకున్నట్లయితే వాతావరణ ఒడిదుడుకుల వల్ల మనకు ఈ కొమ్మెండు తెగులు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి మనకు వర్షాలు అనేది అధికంగా పడడం, మళ్ళీ ఎండలు తెరవడం, అలాగే మంచు కురవడం, ఇలాంటి వాతావరణ మార్పుల వల్ల మనకు ఈ కొమ్మెండు తెగులు సమస్య అనేది వస్తుంది. దీనికి మనం తెగులు మందులు అనేది వాడుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. కొమ్మెండు తెగులు వచ్చినా కూడా మనకు అక్కడికే అరికట్టే విధంగా అయితే పనిచేసే మందులు అయితే ఒక టాప్5 మందులు అయితే చెప్తాను ఈ వీడియోలో అయితే. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు వీడియోని చూసిన తర్వాత ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కూడా కామెంట్ చేయండి. సో ఈ మిరప పంటల్లో కొమ్మెండు తెగులు సమస్యకు వాడుకోవాల్సిన బెస్ట్ మందులు ఒక 5 అయితే చెప్తాను. మీకు మీ ఏరియాలో ఏదైతే అవైలబుల్గా ఉంటుందో దాన్ని అయితే మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇప్పుడు చెప్పే ప్రతి మందు మనకు కొమ్మెండు తెగులు సమస్యతో పాటు మనకు మిరప పంటలో వచ్చు ఇతర తెగులు సమస్యలైనా కానీ, బూడిద తెగులు సమస్య కానీ, మనకు పండాకు సమస్య కానీ, ఇతర ఏదైనా తెగులు సమస్యలను కూడా కంట్రోల్ చేసే విధంగా పనిచేసే మందుల్ని మీకు చెప్పడం జరుగుతుంది. సో తక్కువ ధరలో తెలుసుకున్నట్లయితే మనకు ముందుగా అయితే ఈ తాకత్ అండి. సో మనకి తాకత్లో వచ్చి కెప్టెన్ ప్లస్ ఎక్సకోనజాల్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్ని వచ్చి ఒక ఎకరానికి 300 ml dose ప్రకారంగా, 350 గ్రాముల డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది మనకు తక్కువ ప్రైస్, దాదాపుగా ఒక 500 రూపాయల కంటే తక్కువలోనే మనకు మార్కెట్లో అయితే లభించే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే కూడా స్ప్రే చేసుకోవచ్చు. మీకు కొమ్మెండు తెగులు సమస్య, అలాగే మనకు ఇతర ఏ తెగులు సమస్యలైనా కూడా మనకు మిరప పంటలో కంట్రోల్ అవుతాయి. సో తాకత్ కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఏరిస్ కంపెనీకి చెందిన ప్లాంటోమైసిన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది మీకు తాకత్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే దీన్నైనా కూడా మనం తక్కువ ఉధృత ఉన్నప్పుడు వాడుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఉధృత కొమ్మెండు తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉంది పొలంలో అనుకుంటే వేరే మందులు అయితే కూడా వాడుకోండి. ఇది ఉధృత తక్కువ ఉన్నప్పుడు దీన్ని వాడుకోండి. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు కొర్టివా కంపెనీకి చెందిన కడ్జెట్ అండి. సో మనకి ఇందులో వచ్చి సైమాక్స్ అని, అలాగే మనకు మ్యాంకోజెబ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇది కూడా మనకు కొమ్మెండు తెగులు సమస్యకు, బూడిద తెగులు, పండాకు సమస్యలకు అయితే కూడా ఇది మనకు చాలా బాగా దోహదపడుతుంది. సో ఈ కజ్జెట్ అనేది కూడా మనకు వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది కూడా మనకు అడ్వాన్స్గా స్ప్రే చేసుకున్నా లేకపోతే ఉధృత తక్కువగా ఉన్నప్పుడు వాడినా కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో కూడా మీరు ఖచ్చితంగా ఏరిస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి.
నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు అదామా కంపెనీ కింద షమీర్ అండి. ఇందులో కెప్టెన్ ప్లస్ టెబికోనజోల్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. దీన్నైనా కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది కొమ్మెండు తెగుల సమస్యకైతే. సో ఇది కాకపోతే బాయర్ వాళ్ళది నేటివ్ అని ఉంటుంది. సో ఇందులో టెబికోనజోల్, ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్నైనా కూడా మనం స్ప్రే చేసుకోవడం వల్ల కొమ్మెండు తెగుల సమస్య, వివిధ అన్ని రకాల తెగులు సమస్యలు నివారించడానికి చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ నేటివ్ అనేది కూడా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు బిఎస్ఎఫ్ వాళ్ళది క్యాబ్రియో టాప్ అని దొరుకుతుంది. ఇందులో మెటీరియల్ ప్లస్ పైరాక్లిస్ట్రోబిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో క్యాబ్రియో టాప్ అయినా కూడా స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మిరప పంటలో వచ్చు అన్ని రకాల తెగులు సమస్యలను కంట్రోల్ అయ్యి మంచిగా మనకు కాయకులు కాయమచ్చ సమస్యలు పోయి కొమ్మెండు తెగులు సమస్యను కంట్రోల్ అయ్యి మంచిగా ఫలితం అయితే ఉంటుంది. వీటి కాంబినేషన్లో ఖచ్చితంగా అయితే ఏరీస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది.